హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి రెండు జంట నగరాలైన విజయవాడ, గుంటూరు మధ్యలో నేషనల్ హైవేకి దగ్గరలో మంగళగిరి దగ్గరగా ఉండే ఆత్మకూరు విలేజ్లో మనకి 252 గజాల వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 40 అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుందన్నమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుందండి, ఇళ్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42 వెడల్పు, 54 లోతు అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 52,20,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. కింద బేస్మెంట్ ఫౌండేషన్ అయితే వేశారు, పైకి పిల్లర్స్ కూడా వేశారు, కానీ కన్స్ట్రక్షన్ చేయకుండానే వదిలేశారు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం సుమారుగా 20,715 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది ఆక్షన్లో 53 లక్షలు కావచ్చు, 54 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఒకవేళ కాంపిటీటర్ ఎవరో లేకపోతే మనకి 53 లక్షలకే రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందండి. సో గుంటూరు నుంచి 24 కిలోమీటర్లు, విజయవాడ నుంచి మనకి సుమారుగా 12 కిలోమీటర్లు, మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆత్మకూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఆల్రెడీ తార్ రోడ్డు ఉంది, అదేవిధంగా కరెంట్ సర్వీస్ కూడా ఉంది. సో చుట్టూ కూడా మనకి దగ్గరలో రెసిడెన్షియల్ హౌసెస్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు వాటర్ ఫెసిలిటీ, రోడ్డు ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది.